Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 13th episode friends. Ravindra Abhi మీద ఫైర్ అయ్యాడు. ఆ రాస్కల్కి ఎన్ని గట్స్ ఉంటే నా బంగారం మీద చేయలేపుతాడు అని కోపంతో ఊగిపోయాడు. అంతలో డోర్ తట్టిన సౌండ్ రావడంతో కాస్త కూలై కమిన్ అన్నాడు. గగన్ లోపలికి రావడంతో సారీ అంకుల్ అని చెబుతూ రవీంద్ర చేతులు పట్టుకున్నాడు. గగన్, what is this? నువ్వేం చెప్పావు, ఏం జరిగింది? ఫ్రస్ట్రేషన్తో అడిగాడు రవీంద్ర. అసలు అదంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది అంకుల్. అప్పటికి భయపడే సిరి నువ్వు వెళ్ళు అన్నా, తను వినలేదు. వాడి కోపం మీకు తెలుసు కదా మీకు అన్నాడు గగన్. రవీంద్రకు సిరిబాధ చూసి తన ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కాలేదు. అభితో లవ్ వద్దు మర్చిపో అంటే తట్టుకుంటుందా? ఎలా కన్విన్స్ చేయాలో తెలియక మైండ్ అంతా బ్లాంక్గా మారిపోయింది. అంకుల్, అభి గురించి ఏ డిసిషన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారా? చిన్న మాట చెప్పనా, క్యారెక్టర్లు అయితే వాడికి వాడే పోటీ, కానీ చందమామకు కూడా మచ్చ ఉన్నట్లు కోపమనే మచ్చ ఉంది. కోపం వస్తే విచక్షణ కోల్పోతాడు. అది తెలిసిన కళ్యాణ్ గాడు వాడిని రెచ్చగొట్టి వాడి పర్పస్ ఎలా అయినా అభితో సిరిని తిట్టించాలి అనేది వాడి మాటల మీనింగ్ విన్నవాడికి ఎవరికైనా తెలుస్తుంది అన్నాడు గగన్. ఇప్పుడు నువ్వు అంటుంటే నాకు అదే డౌట్ కొడుతుంది అంది ప్రియాంక. ఏంటి ప్రియా నువ్వు చెప్పేది, వాడికి ఏం అవసరం సిరిని అలా తిట్టించడానికి అని అసహనంగా అన్నాడు రవీంద్ర. అది అది అని నసిగింది ప్రియ. ఏం జరిగిందో క్లియర్గా చెప్పు అని గంభీరంగా అన్నాడు రవీంద్ర. కళ్యాణ్ ఒకరోజు సిరిని ర్యాగింగ్ పేరుతో టచ్ చేయాలని చూశాడు. అప్పుడు వాడిని అందరి ముందు కొట్టింది. వాడి ఈగో హర్ట్ అయి రోజు ఏదో ఒకటి అంటూనే ఉండేవాడు. సిరి ఎప్పటికప్పుడు తనకి వార్నింగ్ ఇస్తూనే వచ్చింది. కొన్నాళ్లకు రోజు ఇచ్చి ప్రపోజ్ చేశాడు. చీ కొట్టింది కూడా. తన కళ్ళెదుటి అభికి ప్రపోజ్ చేయడం గిట్టక ఏదో వంకతో వెకిలి వేషాలు వేస్తూ టార్చర్ పెట్టేవాడు. అంకుల్, నేను మీకు చెప్పమంటే మీ కోపానికి భయపడి చెప్పలేదు. వాడిని ఏమైనా చేస్తారని అంది ప్రియాంక. అంటే వాడు ముందు నుండి ప్లాన్లోనే ఉన్నాడు. సిరి అభితో ప్రోగ్రామ్ చేయను అంది. ముందు అభిని మాటలతో రెచ్చగొట్టేసరికి కోపంతో సిరి మీద అరిచాడు అభి. కళ్యాణ్ ఇన్సల్ట్ చేయడంతో కోపంతో వాడి ముందు అభి తగ్గడం ఇష్టం లేక డ్రామాలో పార్టిసిపేట్ చేయడానికి ఓకే చెప్పింది. అంటే ఇదంతా పక్కా స్కెచ్తోనే చేసి వాడు అనుకున్న సాధించాడు రాస్కెల్ అంటూ పళ్ళు నూరాడు గగన్. కళ్యాణ్ వివరాలు అడిగి వాడిని ఎక్కడ ఎలా దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలుసు. వాడి బాబు పదవి చూసుకుని విర్రవీగుతున్నాడా? నా బంగారం కంట్లో కన్నీరు కారణమైన వాడిని చుక్కలు చూపిస్తా అని పిడికిలు బిగించాడు రవీంద్ర. కాసేపు మాట్లాడి గగన్ వెళ్ళిపోయాడు. సాయంత్రం వరకు సిరి దగ్గర ప్రియాంక ఉంది. నిద్ర లేచేసరికి కాస్త నార్మల్ అయింది సిరి. ఎలా ఉంది ఇప్పుడు అని ఆతృతగా అడుగుతూ మెడ మీద చేయి పెట్టి చూసింది ప్రియాంక. I'm okay Priya, tension పడకు. మార్నింగ్ నుండి నువ్వు ఇక్కడే ఉండిపోయావా అంది సిరి. ఓకే, ఎక్కువగా ఆలోచించకు, ఆరోగ్యం జాగ్రత్త, టేక్ కేర్, నేను స్టార్ట్ అవుతా అని వెళ్ళింది ప్రియాంక. ఏంట్రా ఇది అన్నాడు రవీంద్ర. మాము అంటూ హత్తుకుపోయింది సిరి. కూల్ నాన్న కూల్, ఈ మాము ఉండగా నువ్వు దేని గురించి ఆలోచించి మైండ్ డిస్టర్బ్ చేసుకోకు అంటూ నుదుట ముద్దు పెట్టుకుని ఫ్రెష్ అవ్వు, ఏమైనా తిందువు గాని తల నిమిరాడు. అని తల ఊపింది.
గలగలా పారే సెలయేరు సవ్వడి చేసే సిరివల్లి గొంతు నుండి హుమ్ అని మూలుగు రావడంతో రవీంద్ర మనసు బాధతో మూలిగింది. తన ఫీలింగ్ని కంట్రోల్ చేసుకుంటూ వాష్రూమ్కి వెళ్తున్న మేనకోడల వైపు అలాగే చూశాడు. వారం గడిచింది. ఎప్పుడు కుందేళ్ల పిల్లలా ఎగురుతూ ఉండే తుళ్ళుతూ ఉండే కూతురు సైలెంట్గా ఉండడంతో సుహానా మనసు తలడిల్లింది. పడుకున్న సిరి దగ్గరకు వెళ్ళి, ఏమైంది బంగారు, ఎందుకంత డల్గా ఉన్నావు, నాకు చెప్పకూడదా అని లాలనగా అడుగుతూ పక్కనే కూర్చుని తల నిమిరింది. తల్లి ఒడిలో తల పెట్టుకుని నథింగ్ అమ్మ, ఏదో స్టడీ డిస్టర్బెన్స్ అంతే అని పొట్టలో తలదూర్చి కళ్ళు మూసుకుంది సిరి. 1 వీక్ గడిచేసరికి కనిపించకపోయేసరికి అభికి ఏదో వెలితి. రోజూ తను వస్తుందేమో అని చూసేవాడు. కానీ తను రాకపోవడం ఏమైంది, తను బాగానే ఉందా లేక తనకి ఆ ఊహ రాగానే తనకేం కాదు అనుకున్నాడు. ఒకటికి రెండు సార్లు గగన్ని అడుగుదామనుకున్నా అడగలేకపోయాడు. గగన్ కూడా ఇదివరకులా పెద్దగా మాట్లాడడం పోవడంతో నేనేదో తప్పు చేసినట్లు ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. ఉండని, అయినా నేను దాని గురించి ఆలోచించడం ఏంటి, నాన్సెన్స్, వస్తే వస్తుంది లేకపోతే లేదు. తనలోని ఈగో నిద్రలేసింది యరొగెంట్ బాబుకి. ఆఫీస్ నుండి వచ్చి సిరిని బయటకు తీసుకెళ్లాడు రవీంద్ర. ఐస్ క్రీమ్ పార్లర్లో కూర్చున్నాక, ఏంట్రా ఇది, నువ్వు ఇలా డల్ అయితే ఏం బాగోలేదు, మా సిరమ్మ ఇంత త్వరగా ఓటమిని ఒప్పుకుంటుందా చెప్పు అన్నాడు రవీంద్ర. లేదు మాము, నేను రేపటి నుండి కాలేజీకి వెళ్తాను. ఏ నేను ఎందుకు దోక్కోవాలి అని రోషంగా అంది సిరి. That's good spirit, ఇలాగే రెచ్చిపో, అసలు తగ్గొద్దు, నిన్ను బాధ పెట్టిన వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అన్నాడు రవీంద్ర. ఎస్ మాము, ఎవరిని వదలను అని కసిగా అంది సిరి. నెక్స్ట్ డే అభి కాలేజీకి వచ్చి బండి స్టాండ్ వేసి దానిపై కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. గగన్ వాళ్ళు కాస్త దూరంగా ఉన్నారు. అభి ఏంటి ఏదో మూడీగా ఉంటున్నాడు, మనతో పెద్దగా మాట్లాడడం లేదు అంది స్నేహ. నువ్వు వెళ్ళి అడుగు చెప్తాడేమో అంది వెటకారంగా మానస. అమ్మో నేనా, ఊహు అంటూ బుర్ర అడ్డంగా ఊపింది స్నేక్ పాప. ఏ భయమా సాగదీసింది మానస. అది సిగ్గుతో కూడిన వినయమో లేక భయమో పాపకి, ఏం నిజమేనా అని కళ్ళెగరేసాడు ఇంకో ఫ్రెండ్ రాజేష్. గుటకలు మింగింది స్నేహ. మొన్న రోజు హాయ్ అంటూ పళ్ళికిలిస్తూ వచ్చి అభి మీద చేతులు వేసింది. అంతే, కోపంతో ఎర్రబడిన కళ్ళతో చూసి చేతిని విసిరికొట్టి వేలు చూపిస్తూ, ఇంకోసారి నన్ను టచ్ చేస్తే ప్రాణాలు తీస్తాను, మైండ్ it అని వార్నింగ్ ఇచ్చాడు. అంతే, అక్కడి నుండి పరుగో పరుగు. అదంతా గుర్తుకు రాగానే షివరింగ్ వచ్చింది స్నేక్ పాపకు. కాలేజ్ గేట్ నుండి సర్రును దూసుకొచ్చింది రాయల్ ఎన్ఫీల్డ్ బైక్. దాని స్పీడ్కి అక్కడంతా దుమ్ము గాల్లోకి లేసింది. అభి మొహం మీదకు తాకింది. ఆ దుమ్ము ముక్కులో కళ్ళలోకి వెళ్ళి ఉక్కిరిబిక్కిరి అయ్యేవాడు. బైక్ స్టాండ్ వేసి స్టైల్గా దిగింది సిరిపాప. కళ్ళకు గగుల్స్, హెయిర్ టైట్గా ఫోన్ పెట్టుకుంది. Blue jean, grey T shirt, రిచ్గా యాటిట్యూడ్ లుక్తో నోట్లో బబుల్ గమ్ నములుతూ అభి కళ్ళ ముందు చేతులు తుడుచుకుంటూ రే ఎవడ్రా అంటూ అరుస్తూ ఎదురుగా చూసి షాక్ అయ్యాడు. నోరు వదిలేశాడు. బబుల్ గమ్ నోటి నుండి బెలూన్లా ఊది గగుల్స్ తీసి హెడ్ పై పెట్టుకుని కన్నింగ్ లుక్తో స్టైల్గా అభి ముందు నుంచి వెళ్తూ ప్రియాంకను చూస్తూ హాయ్ బేబీ అని చేతి ఊపింది. ఆ పిలుపుతో స్పృహలోకి వచ్చాడు అభి. సిరిని చూసి రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. కానీ తన గెటప్ చూడగానే కాస్త మండింది. ఇదివరకు ఎంతో డిగ్నిటీగా డ్రెస్ వేసుకునేది, జుట్టును చక్కగా అల్లుకుని, కానీ టోటల్గా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు టైట్గా ఉండే డ్రెస్, హై హీల్స్తో టకటకలాడుస్తూ వెళ్తుంటే దీనికి ఏం మాయరోగం వచ్చింది, ఎలా రెడీ అయితే వచ్చింది అనుకుంటూ కుళ్ళుకున్నాడు అభి. హలో యరొగెంట్ బాబు, నీకు సినిమా ముందుంది సిరి చేతిలో. అటు వెళ్తూ ఒకడు రే మామ పిల్ల కేకరా అన్నాడు ఇకిలించుతూ. ఆ మాట అభికి వినిపించి కోపంతో ముందుకు రాబోయాడు. కానీ అప్పటికే సిరి రియాక్ట్ అయ్యి వాడిని బండి మీద నుండి కిందకి లాగి పడేసింది. వాడు పల్టీలు కొట్టాడు. దగ్గరకు వెళ్ళి వాడి కాలర్ పట్టుకుని పైకి లేపి, ఏంట్రా కోతలు బాగానే వస్తున్నాయి, ఇంతకీ ఏ బ్రాంచ్ మంది అని కళ్ళెగరేసింది. వాడు వణుకుతూ తన బ్రాంచ్ చెప్పాడు. అంటే నువ్వు నాకంటే 1 ఇయర్ చిన్నవాడివే అయితే. రే తమ్ముడు, అందాన్ని చూసి ఆస్వాదించడం తప్పు కాదు, కానీ వల్గర్ కామెంట్ చేయడం తప్పు రోయ్. నువ్వెలా అందరినీ చూసి వీకిలిస్తే నీ క్యారెక్టర్ బ్యాట్ చేసి ఆనందించే మనుషులు మన మధ్య ఉంటారు. నీకు పెళ్ళం కావాలని నీ ఇంట్లో వాళ్ళతో చెప్పు అని 2-3 ఉచిత సలహాలు పడేసి గనులుంటారు. సో కేర్ఫుల్, మన పేరెంట్స్ కూడా మాటలు అనిపించాలి, అర్థమైందా నేను చెప్పింది? ఓకే పోయి చదువుకో అంది సిరి. సారీ సిస్టర్, ఇంకెవరిని కామెంట్ చేయను అని వెళ్ళిపోయాడు. ఆ మాటలు అభి మనసుకు కాస్త గట్టిగానే తగిలాయి. బ్యాచ్ మొత్తం నోరు తెరచి చూస్తూ ఉండిపోయారు సిరిని. ప్రియాంక వాళ్లను చూసి ఈవిల్ స్మైల్ ఇచ్చి సూపర్ బేబీ అని హగ్గిచ్చి పద ఇంకా అని లాక్కెళ్ళింది. ఇంకా రోజుకో విధంగా అభిని టార్చర్ చేయడం, కవ్వించడం, ఉడికించడం, మాడిపోయే తన మొహాన్ని చూసి కేరింతలు కొట్టడం, అవకాశం దొరికినప్పుడల్లా మాటలను ఈటేలా చేసి వదిలేది. ఇది సిరి డైలీ ప్రోగ్రాం. కళ్యాణ్ సిరిని డిస్టర్బ్ చేయలేదు తను అనుకున్నది నెరవేరడంతో. ఒకరోజు కాలేజీలో వాలీబాల్ మ్యాచ్ జరుగుతుంది. అభి టీంకి కళ్యాణ్ టీంకి ఆపోజిట్ ఆట స్టార్ట్ అయ్యింది. కళ్యాణ్ టీం కాస్త గట్టిగా పోటీని ఇస్తుంది. అభి టీం వెనుకబడి ఉంది. ఒక గోల్ వేస్తే కళ్యాణ్ టీం విన్, అభి వాళ్ళు 2 గోల్స్ వేయాలి. ఆట మంచి రసవత్తరంగా సాగుతుంది. అప్పుడు వరకు పక్కగా ఉండి చూస్తున్న సిరి ఎదురుగా వచ్చి అభిని చూస్తూ ఏయ్ కళ్యాణ్ కమాన్ అంటూ క్లాప్స్ చేస్తూ ఎంకరేజ్ చేసింది. సిరి మాట విని అభికి మంట నషాలానికి ఎక్కి కళ్యాణ్కి మాత్రం ఆ మాటలు చెవులకు అమృత గుళికల్లా ఉన్నాయి. సంతోషంతో మనసు కేరింతలు కొడుతూ వెనుక రెక్కలు మొలిచి గగన విహారానికి వెళ్ళిపోయాడు. రెట్టింపు ఉత్సాహంతో కళ్యాణ్ ఆడడం మొదలు పెడితే సిరి మీద కోపంతో కసిగా ఆడడం అభి స్టార్ట్ చేశాడు. ఉత్కంఠ పోరులో నిమిషాల గ్యాప్లో అభి 2 గోల్స్ వేసేశాడు. అంతా గ్రౌండ్ అంతా అభి అభి అంటూ అరుపులతో మోత మోగింది. ఎస్ అని కసిగా పిడికిలు మూసి ఎగిరాడు. సిరి పక్కకు వచ్చి, ఏంటి అమ్మోరు వాడి దృష్టిలో ఇంకా బ్యాడ్ అవడానికే డిసైడ్ అయ్యి ఆ జిత్తులు మారినాక నువ్వు సపోర్ట్ చేసావా అని గుర్రిగా చూశాడు గగన్. ఒక కన్నింగ్ స్మైల్ పడేసి తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. ఆ నవ్వుకు అర్థాలు వెతుక్కోవడంలో తలమునకలయ్యాడు గగన్. ప్రియాంక వచ్చి, ఏంటి దాని స్మైల్ ఏంటి అర్థం ఆలోచిస్తున్నావా? నేను చెప్పనా? పోనీ పోరా తింగరగన్నాయి అనే మీనింగ్ అని ఇన్నోసెంట్గా చెప్పి వెళ్ళింది. నిన్ను పళ్ళు పటపటా నూరాడు కోపంగా గగన్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.